హాయ్ అండి, హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు గోంగూర పప్పు చేసి చూపిద్దాం అనుకుంటున్నానండి. ఇదిగోండి, పప్పు కడిగి పెట్టేసుకున్నాను నేను ముందుగా. కొంచెం నానితే మంచిది కదా, గ్యాస్ ప్రాబ్లమ్స్ అవన్నీ ఏముండవు అండి. కందిపప్పు నానబెట్టుకున్నాం అనుకోండి, ఒక అరగంట గంట నానబెడితే మంచిది. ఉడకటం కూడా ఫాస్ట్గా ఉడుకుతుంది, మనకి గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదా, అందుకోసం. దీనికి ఒక కట్ట గోంగూర శుభ్రంగా ఒలిచి నీట్గా ఒక 3 సార్లు 4 సార్లు వాటర్లో కడిగేసి పెట్టానండి. ఎందుకంటే గోంగూరలో ఎక్కువ ఇసుక ఉంటుంది, దానికి తోడు మందులు కూడా చల్లుతారు కదా. మనం జాగ్రత్తగా కొంచెం నీట్గా కడిగి పెట్టుకున్నాం అనుకోండి, నీళ్ళన్నీ కారిపోతాయి. అప్పుడు మనం డైరెక్ట్ దీంట్లో వేస్తే ఒక్కొక్కసారి గోంగూర బాగుంటుందండి, ఉడుకుతుంది దీంట్లో వేసిన. కానీ ఒక్కొక్కసారి కుక్కర్లో ఉడకట్లా, కందిపప్పు తేడా అన్న ఉంటున్నది, గోంగూరలోన ఏదో ఏదో మొత్తానికి కందిపప్పు కరెక్ట్గా మంచివైతే ఒక్కొక్కసారి బాగుంటాయి, ఒక్కొక్కసారి తేడాగా ఉంటుంటాయి కదా, అట్లాంటప్పుడు ఉడకదు. అందుకని మనం విడిగా పప్పు వండేసుకొని గోంగూర తిరగమాతలో వేసి పప్పులో కలిపేసేద్దాం, బాగుంటుంది. దీనికి ఈ లోపల ముందు కందిపప్పు కుక్కర్ పెట్టేసుకుందాం. ఈ పప్పు ఉడుకుతూ ఉంటుంది కదా, దీనికి కాంబినేషన్గా ఇదిగోండి గోంగూర పప్పులోకి వెల్లుల్లిపాయలు వేస్తే చాలా బాగుంటుంది గోంగూర పప్పు. మనకి పుల్లగా కావాలి అనుకుంటే కొంచెం చింతపండు, ఒక స్పూను చింతపండు గుజ్జు వేసుకోవచ్చు. లేదు మేము అంత పులుపు తినము అనుకుంటే గోంగూరతోనే సరిపోతుంది. పుల్ల గోంగూర అయితే అసలు వేయాల్సిన పని కూడా ఉండదు, మామూలుగా గోంగూరతోనే సరిపోతుంది. ఇప్పుడు ఈ బజ్జీ మిర్చి ఉన్నాయి కదండి, ఇవి దీంట్లోకి కూర చేస్తే చాలా బాగుంటుంది. పప్పు కలుపుకొని ఈ మిర్చితో కూర చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో ఇవి కొంచెం పొడుగు పొడుగ్గా ఉన్నాయి కదా, అందుకని దీన్ని ఇక్కడ వరకు కట్ చేసేద్దాం. కట్ చేసి ఇంత మిర్చి ఉంచుకుంటే మనకు వేయించుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇట్లా చీల్చేసుకోవాలి. చీల్చి పెట్టుకొని ఈ ముక్కలు వేస్ట్ కాకుండా పప్పులో వేసేసుకోవటమే మనం. ఈ గోంగూర పప్పు ఉడికిన తర్వాత గోంగూర కట్ చేసి మీకు చూపిస్తాను. దీనికి ఈ బజ్జీ అదే కూర చేసుకోవడానికి దీనికి కావాల్సిన పదార్థాలు అన్నమాట. శనగపిండి, వాము, ఇంతే. ఇవి ఈ శనగపిండి వేయించుకోవాలి ముందు, దోరగా మంచి స్మెల్ వచ్చేదాకా వేయించేసుకున్నాం అనుకోండి. వేయించిన తర్వాత దీంట్లో ఉప్పు, వాము వేసేసి బాగా కలిపి కొంచెం ఆయిల్ వేసి కలిపి వీటిల్లో ఫిల్ చేసుకోవాలన్నమాట. నేను అది కూడా చూపిస్తాను మీకు. ఈ పప్పు ఉడికిన తర్వాత ఈ లోపల శనగపిండి వేయిస్తాను, చూద్దురు కానీ.
శనగపిండి క్వాంటిటీ ఏం లేదండి, మనం కొంచెం ఎక్కువ వేయించుకున్నా ఏమి కాదు. ఇది వేయించేసి ఉప్పు కారం కలిపి ఉంచుతాం కాబట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. దీనికి ఏమి పాడైపోతుందని ఇంత లెక్క అని అవేమి ఉండదు. మనం పట్టినంత వరకు పెట్టుకోవటం, మిగిలితే ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. బయట పెట్టినా ఏమీ కాదు. ఇలా స్లోగా సిమ్లో పెట్టుకొని నిదానంగా వేయించుకోవాలన్నమాట. మంచి స్మెల్ వచ్చేలాగా వేయించుకోవాలి. వేయించుకుంటే అప్పుడు దీంట్లోకి అందులో పెట్టుకుంటే బాగుంటుంది. మామూలుగా బజ్జీలు వేసుకుంటాం కదండి, గోంగూర పప్పులో బజ్జీలు నంచుకొని తింటూ ఉంటారు కదా, అట్లా కాకుండా ఇట్లా మరి డీప్ ఫ్రై కాకుండా ఇలా కూడా కూరలాగా చేసుకొని తిన్నా బాగుంటుంది. ఇదిగోండి వేగింది శనగపిండి, మంచి స్మెల్ వస్తున్నది. దీంట్లోకి వాము ఇలాగా నలిపేసి వేసేసామనుకోండి, అది కూడా వేడెక్కుతుంది కదా ఆ శనగపిండితో పాటు బాగుంటుంది. వాము కూడా వేగినట్టు వస్తుంది లైట్గా. మనకి ఇందులో శనగపిండితో తింటున్నాం కాబట్టి వాము వేస్తున్నాం కాబట్టి ఏమి ఇబ్బంది అనిపించదు అనమాట. ఏమి ఇంకా కడుపు నొప్పి రావడం అట్లా ఏమి ఉండదు. వాము కూడా మంచిదే కదా శరీరం కడుపులోకి వెళ్ళడం. గోంగూర ఐరను మంచిదే. వేగిపోయిందండి. ఇందులో కొద్దిగా ఉప్పు, సరిపడా ఉప్పు వేసుకోండి. మీకు ఎంత ఉప్పు ఎలా ఉంటుందో చూసుకొని టేస్ట్ చూసి పిండిలో, ఇంకా అంటే పచ్చిమిర్చిలో వేయం కాబట్టి మొత్తం ఈ పిండిలోనే ఇందులో వేసి కలిపిన ఉప్పే అందులో కూడా సరిపోవాలి, అట్లా చూసుకొని వేసుకోండి. ఇదిగోండి శనగపిండి వేయించాం కదా, ఉప్పు అన్నీ వేసాను కదా, కారం వేయలేదండి. ఎటు మిరపకాయల్లో కారం ఉంటుంది కాబట్టి నేను కారం వేయలేదు. కొంచెం ఆయిల్, అంటే ఆ స్టఫింగ్ అందులో నిలబడాలి కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు ఇలా తీసి గింజ, అంటే ఇవి బజ్జీ మిర్చే కానీ అంత కారమే ఉండవు అని చెప్పేసి నేను గింజలు తీయలేదు. ఒకవేళ మీకు కారంగా ఉన్నాయి అనుకుంటే మిర్చి గింజలు తీసేసుకోవచ్చండి. ఇట్లా నొక్కేసామనుకోండి లోపలికి ఉండిపోతుంది, ఇంతే. ఇదిగోండి ఇట్లా అన్నీ స్టఫ్ చేసాం కదా. ఇప్పుడు ఆయిల్ వేసి ఇందులో ఆయిల్ కొంచెంగా వేసుకొని వేయించుకుందాం అన్ని దీంట్లో పెట్టేసుకొని.
కొంచెం ముందు ఆయిల్ వేసుకొని తర్వాత మిర్చి పెట్టుకున్న తర్వాత మళ్ళీ పైన వేసుకున్నాం అనుకోండి, బాగా వేగుతాయి. అంతా ఆయిల్ అంతా కిందనే ఉండకుండా వీటిల్లో పైన కూడా పడుతుంది కదా. ఇదిగోండి ఇట్లా అన్నీ మనం ఇట్లా సర్ది పెట్టేసుకోవటం. ఇంకెన్ని మిర్చి మనం చేసుకున్నా అన్నీ ఇట్లా పెట్టేసుకొని చేసుకోవటమే. మధ్య మధ్యలో చూసుకొని తిప్పుకుంటూ ఉండటమే. కొంచెం పైన ఈ పౌడర్ ఉంటుంది కదా, అది చల్లుకుంటే ఇంకా బాగుంటుంది. ఇదిగోండి ఇట్లా ఆయిల్ పైన వేసామనుకోండి, ఆ పిండి మీద అట్లా పడుతుంది కదా, కొంచెం పిండికి లోపలికి వెళ్ళి ఆ పిండి కూడా ఊడిపోకుండా అట్లాగా ఉంటుందన్నమాట. ఇది ఒకసారి మళ్ళీ చూసుకుందామండి ఎలా ఉందో. ఇదిగోండి వేగుతున్నాయి చూసారా, ఇలాగా అన్నీ ఇలా వడిలిపోయినట్టుగా వస్తాయి. మంచి వాసన వస్తుంటుందండి పచ్చిమిర్చి శనగపిండితో వేగుతుంటే. అసలు బజ్జీలు చేసుకునే దానికన్నా కూడా ఈ కూర మాత్రం భలే స్మెల్ వస్తుంటుంది. అన్నీ ఇట్లా తిప్పుకోవాలి జాగ్రత్తగా, పిండి అదంతా లోపల స్టఫింగ్ అంతా ఊడకుండా జాగ్రత్తగా అన్నీ తిప్పుకుంటే రెండో వైపు కూడా కాలుతూ ఉంటాయి. కొంచెం ఈ తిప్పటం పనేనండి, చాలా నిదానంగా తిరగవు. ఈ కాడలు అడ్డొస్తాయి కదా, అందుకని తిరగవు. కానీ కాడ కూడా కొంచెం కోసేసేస్తే మనకి ఇంకా ఫ్రీగా ఉంటుందండి పచ్చిమిర్చి కాడ కూడా. నేను అదొకటి చేయలేదు. మీరు చేసుకునేటప్పుడు ఇంతవరకు చిన్న ముక్క ఉంచితే చాలు, తినడానికి పట్టుకోవడానికే కదా. చిన్న ముక్క ఉంచి మిగతాది కట్ చేసేసేయండి, అప్పుడు మనకి వేగటానికి కూడా ఫ్రీగా ఉంటుంది. ఇది చూద్దామండి మిర్చి, బా సూపర్, చాలా బాగా వేగాయండి. ఇంతే, ఇంతకన్నా వేగక్కర్లేదు, ఇలా వేగితే చాలు. కొంచెం లైట్గా మనం పైన ఈ పౌడర్ చల్లుకుందాం. ఇందాక మనం స్టఫ్ చేసాం కదా, అది చల్లేసుకుంటే ఈ మిర్చి అయిపోయినట్టేనండి. ఇంకా దీన్ని వేగాల్సిన పని కూడా లేదు, ఇంకా ఆపేస్తున్నా స్టవ్. అంతే, పచ్చిమిర్చి కూర రెడీ. చాలా సింపుల్ అండి, చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఏదైనా సైడ్ డిష్గా బాగుంటుంది ఇది. మనకి సాంబార్ పెట్టుకున్నప్పుడు నంచుకోవచ్చు, పప్పుల్లోకి వాటిల్లోకి అన్నిట్లోకి బాగుంటాయి ఇది. ఒక ఏదో బజ్జీలే వేసుకోవాల్సిన పని లేదు, బజ్జీ మిర్చి ఉంటే ఇలా కూడా చేసుకోవచ్చు. అదండి. ఇప్పుడు మనం పోపు వేసుకుంటున్నాము. అదే గోంగూర అంతా వాడ్చుకోవాలి కదా, ఇట్లా కొంచెం గోంగూర పప్పు అంటే కొద్దిగా ఆయిల్ ఉంటేనే బాగుంటుందండి, అంటే కొంచెంగా వేసుకుంటే బాగోదు. ఇదిగోండి దాంట్లోకి కొన్ని ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, ఒక పావు స్పూన్ మెంతులు, 3 మిర్చి.
ఇవి వేగాయి కదండి. ఇంగువ కొంచెం ఇంగువ వేసేసుకొని, వెల్లుల్లిపాయలు ఇవి వేస్తున్నాను కదా, మీకు కావాలంటే ఇంకా ఎక్కువైనా వేసుకోవచ్చండి, బాగుంటాయి. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకున్నా ఏం పర్లా, మాకు ఇంతవరకు చాలని నేను ఇంతవరకు వేస్తున్నా. కాకపోతే 2-3 వెల్లుల్లిపాయలు రెబ్బలు ఉంటాయి కదా, ఇవి కొంచెం చితక్కొట్టి వేసుకుంటే ఫ్లేవర్ బాగా వస్తుంది అన్నమాట. వెల్లుల్లిపాయలు ఇవి వేగుతూ ఉంటాయి. పచ్చిమిర్చి ఇందులో కూడా ఇందాక బజ్జీలకి కట్ చేసిన మిర్చి ఉన్నాయి కదా, ఇవి కూడా ఇందులో వేసేస్తున్నాం. ఇదిగోండి గోంగూర ఇందులో పెట్టేస్తే మొత్తం ఉడుకుతుంది చక్కగా. గోంగూర ఊరికే మగ్గిపోతుందండి, ఎక్కువసేపు అలా వేడి చూస్తే చాలు మగ్గిపోతుంది. కొంచెం సిమ్లో పెట్టుకోండి మంట, మళ్ళీ మాడిపోకుండా ఉంటుంది. అంటే నేను కొంతమంది గోంగూర తరగరు, అలాగే వేసేసుకుంటారు. మా ఇంట్లో అలాగా ఆకులు ఆకులుగా ఉంటే మా ఇంట్లో తినరండి. మా అత్తగారు అట్లా అలవాటు అనమాట, ఆవిడ సన్నగా కట్ చేసేస్తారు ఏదైనా ఆకుకూర. ఇవ్వండి పప్పు తీసేసి బాగా దీన్ని బాగా కలిపేసుకోవాలి. మెత్తగా ఉడికింది అయినా కూడా ఇలా అన్నాం అనుకోండి బాగా కలిసిపోతుంది. దీన్ని ఇందులో వేసేసుకోవటం. పసుపు, కారం, రాళ్ళ ఉప్పు అండి. మనకు సరిపడినంత ఉప్పు వేసుకోవటం. ఉప్పు కారం ఎవరి టేస్ట్కి తగ్గట్టుగా వాళ్ళు వేసుకోవటమే. బాగా కలిపేసుకోవాలి. మంటని సిమ్లోనే పెట్టుకుంటే బాగుంటుంది. గోంగూర పప్పు పలచగా ఉండకూడదు, కొంచెం గోంగూర పప్పు గట్టిగానే ఉండాలి. టమాటా పప్పు అలాంటివి పలచగా ఉంటే టేస్ట్గా ఉంటాయి. గోంగూర పప్పు, మామిడికాయ పప్పు గట్టిగా ఉంటే టేస్ట్గా ఉంటుంది. అంతే అండి. ఉప్పు కరిగి ఉడికిపోతే ఇంకా మనకి ఇదిగోండి కొత్తిమీర, గోంగూర పప్పులో కొత్తిమీర కూడా బాగుంటుంది. ఇలా తుంచి వేసేసుకుంటే కాడలు కాడలుగా అక్కడక్కడ తగులుతూ కొంచెం ఒక 5 నిమిషాలు మగ్గిద్దాం. పప్పు ఉడికిందో లేదో చూద్దామండి. ఉడికింది, కాకపోతే ఎలా ఉందనేది చూడండి. గోంగూర పప్పు కలర్ఫుల్గా మంచి స్మెల్ తోటి చాలా చాలా బాగుంది. వెల్లుల్లిపాయలు కూడా బాగా ఉడికినాయి. దీన్ని గిన్నెలోకి షిఫ్ట్ చేద్దాం. ఈరోజు మా ఇంట్లో లంచ్కి ఇదిగోండి మా అత్తగారి స్టైల్లో పచ్చిమిర్చి కూర, గోంగూర పప్పు ఈరోజు లంచ్కి అండి. ఇది కూడా మీరు ఒకసారి ట్రై చేసి ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్ పెట్టండి. నా వంటలు మీకు ఎలా ఉన్నాయి ఏంటి అనేది కూడా ఒకసారి కామెంట్ పెట్టండి. నచ్చితే అని కాదు, నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఒకసారి ట్రై చేసి చూడండి. ట్రై చేసి చూసి నాకు కామెంట్ పెట్టి ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఉంటానండి, బాయ్ అండి.